మనం ఒకరికి సహాయం చేయాలంటే అదృష్టం చేసి ఉండాలండి. ఎందుకంటే గనుక దేనికైనా ధైర్యం కావాలి అంటారు. అది నాకు ఈరోజు లేదనమాట. ఎందుకు ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని లైక్ చేసి కంటిన్యూ చేయండి. సో చాలామంది ఏంటంటే హెయిర్ స్టైల్స్ చేయమని అడుగుతున్నారు. లాంగ్ హెయిర్స్ చూపించండి, హెయిర్ స్టైల్స్ ట్రై చేయండి అంటున్నారు. సో వాళ్ళ కోసమే ఒక చిన్న హెయిర్ స్టైల్ అయితే మీకు చూపిద్దామనేసి జస్ట్ అలా ట్రై చేశాను అంతే. మా పాప అయితే కనుక చాలా అంటే చాలా ఎక్కువగా ఏడుస్తూ ఉందనమాట. ఇంకా ఈ వీడియోలు మనకు పనికిరావనేసి ఆపేసి పాప దగ్గరికి వెళ్ళి ఎందుకు ఏడుస్తున్నావు అంటే నాకు కడుపు నొస్తా ఉంది అని చెప్పి ఏడుస్తూ ఉంది. చిన్నపిల్ల ఎంత క్యూట్గా ఉంది చూడండి, రెండు జుట్లలో. ఫస్ట్ టైం అనమాట ఇలా రెండు జుట్లు వేయటము. నాకు కూడా చాలా బాగా అనిపించింది. బట్ ఆ సంతోషం 5 నిమిషాలు కూడా నిలవకుండా ఇది ఏడుస్తూ ఉందనమాట. సో ఇంతకుముందు చెప్పాను కదా నేను మీకు సహాయం చేయాలంటే అదృష్టం ఉండాలి అనేసి. ఎందుకంటే కనుక మా ఇళ్ళ మధ్యలోకి ఈ నల్లకోతి అయితే వచ్చిందండి. చూడటానికి చాలా ఇన్నోసెంట్గా, చాలా క్యూట్గా, చాలా ముద్దుగా ఉందన్నమాట. బట్ దాని దగ్గరికి వెళ్ళే ధైర్యం అయితే లేదనమాట. అంతకు మించిన దరిద్రం ఏంటంటే మా ఇంటి దగ్గరికి అయితే కనుక ఇది వచ్చిందనమాట. పాపం ఎంతగా అది ఎదురు చూస్తూ ఉందంటే తినడానికి ఏమైనా ఇస్తారేమో, నా మిత్రులు నాకు కనిపిస్తారేమో, వాళ్ళతో వెళ్ళిపోదామనేసి చాలా చాలా అంటే చాలా దీనమైన స్థితిలో అది ఉండి అలా చూస్తూ ఉందన్నమాట. మా ఇంటి దగ్గర చూడండి ఎన్ని కర్బూజా కాయలు ఉన్నాయో. సో అది అంత జాలిగా అంత దీనంగా అలా చూస్తూ ఉంటే కనుక నాకు దాన్ని కోసి కాయలన్నీ కూడా దానికి ఇద్దాము తినడానికి అనేసి చాలా అనిపించింది అనమాట. బట్ అనుకున్నంత ధైర్యం అయితే నాకు లేదండి దానికి ఇవ్వడం కోసం. ఎందుకంటే కనుక మా ఇంటి చుట్టుపక్కల చాలా ఫ్రూట్స్ అంటే చెట్లు ఉంటాయి కదండి, జామ చెట్లు, సపోటా చెట్లు, టెంకాయ చెట్లు ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అలాగే పూల చెట్లు కూడా ఉన్నాయి, ఆవులు మేసేదానికి గడ్డి కూడా ఉందన్నమాట. ఈ కోతికి నేను ధైర్యం చేసి ఆ కాయల్ని కనుక ఇచ్చాననుకోండి, ఆ ఫుడ్ని చూసి అది ఇంక వెళ్ళదనమాట, అక్కడే ఉండిపోతుంది. అది అక్కడ ఉన్నంతసేపు ఇంతకుముందు చెప్పిన ఈ చెట్లు కాయలు అన్నిటిని కూడా నాశనం చేస్తుందనమాట. సో అదంతా జరిగిందనుకోండి, మా ఇంటి చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ నా మీద గొడవలు వస్తారనమాట. నిన్ను ఎవరేమన్నారు, నువ్వు ఇవ్వటం వల్ల అది వెళ్ళకుండా ఇక్కడే ఉంది అనేసి. అలా వస్తారో లేదో నాకైతే తెలీదు. బట్ వాళ్ళ గొడవకు వస్తారేమో అనే భయంతో దానికి నేను అలా ఏమీ ఇవ్వలేకపోయానమాట. మొత్తానికి చాలా బాధ అయితే అనిపించింది. మీరు చెప్పండి అబ్బా, మీకు కనుక ఇలాంటి సిచ్యువేషన్ వస్తే వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించి ఆగిపోతారా, లేకపోతే ధైర్యం చేసి హెల్ప్ చేస్తారా అనేసి. ఓకేనా?